14,000 మంది రాక్షసులను సంహరించి ఆత్మతృప్తి పడి ఆత్మారామచంద్ర స్వామి కింద తెలిసారు.
మనం చూస్తున్న ఈ గరుడ స్తంభం మీద గంటలు జాతర జరిగేటప్పుడు సహజంగానే మోగుతాయట. ముత్యాలమ్మవారు వెలిసిన జన్మస్థానం ఇది. పురాతన కాలం నాటి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం. ఆత్మారాముడుగా పిలువబడే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్యమైన గర్భగుడి ఇది.
జూమ్ చేసి చూపిస్తే ఆ నందులు ఇప్పుడు చేసిన నందులు అయితే కాదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ నందులకు పెడితే తీసుకొచ్చి గ్రామంలో పెద్దలంతా తీసుకొచ్చి అప్పుడున్న వాళ్ళంతా తీసుకొచ్చి ఈ నందులు ఇటు తిరిగి ఉండేటి కావు, ఇటు తిరిగి ఉండేటి.
అయితే చూసుకోవచ్చు మనం, చాలా బాగుందండి. ఇక్కడ నుంచి అయితే మనమైతే అందరూ ఎలా ఉన్నారు? మనం ఈ నిన్నటి వీడియోలో మనం చిన్న అరుణాచలం చూసాము కదా. ఇప్పుడైతే మనం చిన్న అరుణాచలం నుంచి భద్రాచలం వెళ్ళే రూట్లోనే అండి ఇది ముత్యాలమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా చరిత్ర అయితే ఉందంట దీనికి. దుమ్ముగూడెం అనే గ్రామంలో అయితే అమ్మవారైతే ముత్యాలమ్మ అమ్మవారైతే వెలిశారంట. ఇంకా పక్కనే చూసుకుంటే మనం చాలా పురాతన కాలం నాటి ఆత్మారాముడు అనే టెంపుల్ కూడా ఉంది. ఇంకా గోదావరి నది ఒడ్డునైతే నంది విగ్రహాలు అయితే గోదావరి నదిలో కొట్టుకుని వచ్చి ఈ గ్రామంలో అయితే ఆగిందంట. ఆ చరిత్ర చెప్పగానే నిజంగా నాకు డిఫరెంట్గా అనిపించింది అనమాట. తప్పకుండా దీన్ని సపరేట్ వీడియో చేయాలని అయితే అనిపించింది నాకు. అందుకే ఇక పర్ణశాల వెళ్ళే రూట్లో అయితే మనం ఈ టెంపుల్ని అయితే వెళ్ళి చూడొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఎవరైనా భద్రాచలం నుంచి పర్ణశాల వెళ్ళేవారు ఎవరైనా తప్పకుండా చూడాల్సిన వీడియో అండి ఇది. పూర్తిగా తెలుసుకోండి దీని చరిత్ర ఏంటో. ఇంకా టెంపుల్ని అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది వాళ్ళ మాటలతోనే, ఆ గ్రామస్తుల మాటల్లోనే మనం పూర్తి వివరాలు అయితే అడిగాను అన్నమాట వాళ్ళని. వాళ్ళు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేసి మాట్లాడి ఆ చరిత్రను పూర్తిగా అయితే మనకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశారనమాట. చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, ఎన్నో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మన పురాతన కాలం నాటి ఇంత మంచి టెంపుల్స్ ఉన్నాయని నిజంగా నాకు తెలియలేదండి. నేను తెలుసుకొని మీకు కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో సపరేట్ వీడియో అనేది ఒక్కొక్క చూసుకుంటూ ఇంకా అడుగుతూ అయితే వెళ్తున్నా అనమాట. మంచి టెంపుల్ అని చెప్పొచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం అలా ముందుకు వచ్చేస్తాయండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మనం లోపలికి వస్తే ఇక్కడ ముత్యాలమ్మ వారి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ ఇది అమ్మవారు అయితే వెలిశారంట. ఇంకా టెంపుల్ని అయితే మొత్తం చూద్దాం. మనకు టెంపుల్ చూస్తే ఈ విధంగా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం అని. ఇది దుమ్ముగూడెం అనే గ్రామం అండి ఇది. అది కూడా మండలం, ఇది కొత్తగూడెం డిస్టిక్ కిందకి అయితే వస్తుంది ఈ ప్లేస్ అయితే. బ్యాక్ సైడ్ కూడా ఆత్మారాముడు టెంపుల్ అయితే ఉందంట. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కొంచెం ముందుకెళ్దాం. ఇక్కడైతే కొబ్బరికాయలు అవి కూడా అమ్మేస్తున్నారు, చూసుకోవచ్చు. టెంపుల్ ముందైతే ఉంది, లోపలికి వెళ్ళి చూసేద్దామండి టెంపుల్ ఎలా ఉందో మొత్తం కూడా.
ఈ టెంపుల్ని అయితే చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో. ఒకసారి ఈ ఆలయ విశేషాలు అక్కడ అయ్యగారు అయితే కూర్చొని ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి.
ముత్యాలమ్మ తల్లి అని పెట్టారు పేరు. 14,000 మంది రాక్షసులను సంహరించి ఆత్మతృప్తి పడి ఆత్మారామచంద్ర స్వామి కింద తెలిసారు. ఇక్కడ ఈ స్వయంభూ విగ్రహాలండి వెనకాతలు ఉంది ఇండోన్మెంట్ గుడి. ఇక్కడ అమ్మవారు తర్వాత ఒక బాల మీదకి వచ్చి నేను పలానా దగ్గర ఉన్నానని ఆమె తీపించి ఈ గుడి కట్టించుకుందండి. గుడి కట్టించుకొని ఒక 55 సంవత్సరాలు 60 సంవత్సరాల లోపే ఉంది. అప్పుడు నుంచి కూడా 2 సంవత్సరాలకు ఒకసారి సంబరం చేస్తారు. సంబరాలు చేసేటప్పుడు గ్రామస్తులే రైతు వారీగా జూన్ నెల మే జూన్లోనే చేసేవారు పూర్వం. రైతు వారీగా 101 బింది నీళ్ళు అమ్మ అక్కడ పోస్తే అమ్మవారికి కుంభవర్షం పడేదండి. చెరువుల నిండి అంత వర్షం పడేది. అమ్మవారి మహిమలు అలాగుండేవి. తర్వాత తర్వాత ఇక గుడి కట్టేసి 2 సంవత్సరాలకు ఒకసారి సంబరం చేయడం మొదలెట్టారు. 2 సంవత్సరాలకు ఒకసారి సంబరం చేసేటప్పుడు కమిటీ నెంబర్లు కమిటీలు వేసుకొని ఈ గ్రామస్తులు అందరూ కలిసి మనిషికి ఇంత చందాలు వేసుకొని సంబరాలు చేసేవారండి పూర్వం. తర్వాత తర్వాత కొంచెం కొంచెం అలాగ అలా డెవలప్ కావడం, భక్తులు రావడం డెవలప్ చేశారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సంబరం చేసేటప్పుడు ముడుపు కట్టుతారండి. ముడుపు కట్టి గడుస్తంభం కాడ పెడతారు. గడుస్తంభం కాడ పెడితే గడుస్తంభం పై గంటలు కనకన మోగుతాయండి. అమ్మవారు నేనున్నాను అని నిదర్శనం చూపిస్తుంది. అంత మహిమ కల తల్లి. 5వ రోజు ఈ పెద్ద గంట మోగుద్దండి ఉత్సవాలప్పుడు. 9 రోజులు అన్నదానం ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రాలు ఉంటాయి, చాలా సంబరాలు అన్నీ బాగా చేస్తారండి. ఇది ఎండోన్మెంట్ కాదు, గ్రామస్తులు అందరి సహకారంతో ఈ సంబరాలు అవన్నీ చేస్తారు. చుట్టుపక్కల ఉన్న భక్తులు అందరూ కానుకలు మొక్కుబళ్ళు అని చెల్లించుకుంటారు. తీరని కోరికలు ఏమైనా ఉంటే అమ్మవారికి ముడుపులు కట్టుకుంటారు. ముడుపులు కట్టుకుంటే 3 నెలలు సంవత్సరం లోపు ఖచ్చితంగా తీరుద్ది వాళ్ళ కోరిక. అంత మహిమ కలుగుతారండి. కల్చరల్ ప్రోగ్రాలు ఉంటాయి. ఉదయం 10 గంటల కానించి రాత్రి 10 గంటల దాకా అన్నదానం ఉంటుందండి సంబరాలప్పుడు. అది కాక వారం వారం ప్రతి మంగళవారం అన్నదానం ఉంటుంది. అమ్మవారు వెలిసింది మంగళవారం అండి.
అయ్యగారి మాటల్లో విన్నారు కదండి, మనం చూస్తున్న అమ్మవారి విగ్రహం అయితే ప్రతిష్టాపన చేసిందట. అమ్మవారి జన్మస్థానం ఆలయానికి కుడివైపున అయితే మనకైతే కనిపిస్తుంది. మనం ఇక్కడ చూసుకుని అటైతే వెళ్దామండి. ఇక్కడ అమ్మవారి ఎదురుగా అయితే పోతురాజు గారి విగ్రహం కూడా కనిపిస్తుంది.
ఇక్కడ చూసుకొని మనం ఆ అమ్మవారి జన్మస్థలాన్ని అయితే చూద్దామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అమ్మవారికి కుడివైపున అయితే ఉంటుంది. ఇక్కడ చెట్టు కింద మనకు కనిపిస్తుంది కదండి, ఇక్కడే అమ్మవారు అయితే వెలిశారంట. మనం చూసుకుంటే ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇంకా చెట్టు మీద కూడా చూసుకోవచ్చు, చాలా భక్తులు ముడుపులు అయితే కట్టున్నారు. ఇక్కడ ముడుపులు కట్టుకుంటే అండి 3 నెలల్లోపే వారి కోరికలు అయితే తీరుతాయని ఇక్కడ ఈ పెద్దలు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఎంత చాలా బాగుందండి. ఇక్కడ పైన షెడ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగా అయితే కట్టారనమాట, ఎండ కూడా తగలకుండా. ఇంకా మనం ఇక్కడ కనిపిస్తుంది కదండి గరుడ స్తంభం. ఇక్కడ జాతర జరిగేటప్పుడు అయితే ఆ గంటలు అయితే మోగుతాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్న తర్వాత అండి మన టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తే మనకు ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం వాష్రూమ్స్ కూడా సపరేట్గా కట్టారండి ఇక్కడ. ఇంకా హ్యాండ్ వాష్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ చాలా శుభ్రంగా ఇంకా చాలా బాగుందండి. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుందాం, టెంపుల్ చుట్టూ అయితే ఈ విధంగా చాలా విగ్రహాలు అయితే కనిపిస్తాయి మనకు. ఇంకా గోడల మీద కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా విగ్రహాలు అయితే కట్టారండి, బాగున్నాయి. ఇక్కడ చూసుకొని అయితే మనం కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇంకా ఇక్కడ ఆత్మారాముడు టెంపుల్ ఉంటుంది కదా, ఇంకా గోదావరి నది కూడా పక్కనే ఉందండి, అక్కడ కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి. అమ్మవారి టెంపుల్ చూసుకున్న తర్వాత కొంచెం దూరం వస్తే అండి వెనక భాగంలో మనకు ఒక రామాలయం టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి కూడా ఒక గొప్ప చరిత్ర అయితే ఉందండి. ఇక్కడ చూసుకున్న తర్వాత మనం అక్కడ గోదావరి నది ఉంటుందండి. అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి ముందుకెళ్ళి అక్కడ కూడా ఒక చారిత్రాత్మకమైన విగ్రహాలు అయితే ఉన్నాయంట. వెళ్ళి చూసేద్దామండి. మొదట అయితే ఇక్కడ రామాలయం టెంపుల్ని అయితే ఒకసారి చూసేద్దామండి. దీని వివరాలు కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. కొంచెం లోపలికి వెళ్దాం. క్లోజ్ చేశారనుకుంటా మేబీ. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఈ టెంపుల్ అయితే ఉందంటండి.
అమ్మ అయ్యగారు లేరా? అవునా? ఇక్కడ చూసుకుంటే ఈ విధంగా ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. విగ్రహాలు కూడా చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తున్నాయండి మనకు, చూసుకోవచ్చు. ఇక్కడ శ్రీరామచంద్రుడు ఎలా వెలిశాడో తెలుసుకుందామని అయితే ప్రయత్నం అయితే చేశానండి. కానీ ఇక్కడ అయ్యగారు బయటికి వెళ్ళారని అయితే చెప్పారు. అప్పుడు ఇక్కడ స్వామివారి సేవ చేసే ఒక భక్తురాలను అయితే అడిగాను. ఒకసారి ఆ భక్తురాలి మాటల్లో అయితే విందాం.
పర్ణశాల ఉందా?
అవును.
పర్ణశాలలోని రాముడు పూజ చేస్తున్నాడంట.
అవును.
సీతమ్మ కూర్చుందంట.
అవును.
కూర్చుంటే ఈ దేవుడికి ఆరాత పూజ చేసి ఆరాత సీతమ్మకి ఇద్దామని లోపలికి రాక్షసులు తరుముకొచ్చారంట ఇక్కడ దాకా.
అవును.
తరుముకొచ్చినాక అది కన్ను తిరిగి పడిపోయింది. పడిపోతే వాళ్ళందరూ రాక్షసులు మూసుకుపోయారు. మళ్ళీ రాముడు వెతుకుతున్నాడంట. రాముడికి ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, అంటే వాయుపుత్రుడు అంటారు. అతన్ని కనుక్కో ఎక్కడుందో అంటే అతను వచ్చి చూసాడంట. అక్కడ ఉంది అంటే రాముడు వచ్చాడంట. వస్తే వచ్చి ఎంతో లక్షల జనం అంట ఆ రాక్షసులు. ఆ గుర్రంతో వచ్చి కళ్ళు మూసి కళ్ళు లేపే వారికి కత్తి విసిరే వారికి మొత్తం చనిపోయారంట రాక్షసులు. అప్పుడు నీరు ముఖంలో నీరు కొట్టి లేపాడంట. లేపినాక అప్పుడు సీతమ్మ ఏమన్నదంటే, నీవు ఇంతలోడు అనుకోలేదు, నీవు ఇలాగా ఇంత ఇంత క్యారెట్ ఉందని నేను అనుకోలేదు, నాకు ఒక మాట ఇవ్వాలంటే ఏ మాట చెప్పు అని అడిగారంట. అడిగితే ఈ దుమ్ముగూడెంలోని నాకు ఆత్మారాముడు లేక పెట్టాలి ఇక్కడ అని చెబితే అప్పుడు ఇక్కడ వెలిసారంట వాళ్ళు. అందుకనే అది తోడ మీద కూడా ఉంది, ఎక్కడ లేదుగా, తోడ మీద కూర్చోబెట్టాడు. అలాగే నాకు కొంత మాట చెబుతుంటే నేను వింటాను అంతే. నేను పూర్తి ఈ పని చేసుకొని వింటాను కదా.
మనం చూసాం కదండి, ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి అయితే ఇక్కడ చరిత్ర అయితే తెలుసండి. మనం వాళ్ళ ద్వారా డైరెక్ట్గా అయితే వినే ప్రయత్నం అయితే చేద్దాం అండి. ఇటు నుంచి కొంచెం ముందుకైతే వెళ్ళాలన్నమాట. పైన అయితే ఒక మంచి వ్యూ పాయింట్ అయితే ఉందని ఆ స్వామివారు అయితే చెప్పారు. ఒకసారి పైకి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనకి ఇక్కడ చూసుకుంటే ఈ విధంగా ఉంది శ్రీ నందీశ్వర స్వామి ఆలయం అని దుమ్ముగూడెం అయితే కనిపిస్తుంది. పైకి అయితే వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో.
అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇక్కడ పుష్కరాలు, ఇక్కడ ఏరియాలో కూడా పుష్కరాలు జరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఈ మెట్లు ఇవన్నీ కూడా ఆ టైంలో ఇక్కడ ఉన్న ప్రాముఖ్యత తెలుసుకుని అప్పుడు ఉన్న దేవాదాయ శాఖ వారు ఈ గోదావరి ప్రాంతంలో ఇక్కడ పుష్కరాలకు అనువుగా ఉంది, ప్లస్ ఇక్కడ ఇంత ప్రాముఖ్యత గల ఉంది, ఇక్కడ రాముడు సంతరించిన నేల అని చెప్పి అప్పుడు ఈ ఏరియా అంతా కూడా ఈ గట్టులు పెంచడము,
ఉమ్, ఉమ్,
ఇవన్నీ మెట్లు గిట్లు ఇవన్నీ కట్టడము, ఇవన్నీ ఇది సాక్షాత్తు వెలిసినవి.
ఉమ్,
ఆ నందులు కూడా వెలిసినవి.
ఉమ్,
దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఉమ్,
ముందుగా చెప్పాలంటే ఈ ఊర్లో ఈ గోదావరికి ఒక నంది కొట్టుకొచ్చింది.
ఉమ్, ఆ, ఉమ్,
ఈ గోదావరి ప్రాంతంలో ఒక నంది కొట్టుకొని వచ్చింది.
అవునా?
ఆ నంది వస్తే గోదావరి ప్రాంతంకి వస్తే ఇక్కడికి వచ్చి ఆగింది అది.
ఉమ్,
ఈ గోదావరి ప్రాంతంలో వచ్చినప్పుడు అప్పుడున్న పెద్దలు ఆ నందిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
ఉమ్,
ఇది అది ఈ నంది, అది ఈ మధ్యలో ఉన్నటువంటి నంది.
ఆ,
ఆ చిన్న నంది మీరు మధ్యలో క్లియర్గా చూపిస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
అది చిన్న నంది ఆ మధ్యలో ఉంది. దాని తర్వాత ఇక్కడ నందిని పెట్టుకొని ఉండంగా కొన్ని రోజులకి కొంతకాలానికి ఒక శివయ్య వచ్చాడు.
ఉమ్,
ఒక శివుడి విగ్రహం వచ్చి సేమ్ మళ్ళీ ఇక్కడ ఆగాడు.
ఉమ్, ఉమ్.
ఆ నందున తర్వాత శివుడు ఉన్నాడని చెప్పి మళ్ళీ ఇక్కడైతే ఆ శివుడిని ఇక్కడ పెట్టారు.
అవునా?
ఇవి రెండు ఇదే శివలింగం పెట్టారు.
శివలింగమా అది?
ఈ రాళ్ళు ఇవన్నీ కూడా ఈ శివుడి రూపంలో ఉన్నాయని కూడా ఇక్కడికి వచ్చి ఆగినాయి అన్నీ.
ఆ, ఆ, ఉమ్,
ఈ ఆగిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగిన తర్వాత దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. దీని తర్వాత ప్రతిష్ఠించిన తర్వాత ఈ ఊర్లో అప్పుడున్న పెద్దలు ఏమనుకున్నారు, పూర్వం ఇక్కడ నంది వచ్చాడు కదా, ఇక్కడ నందుల్ని చేయించి పెడితే బాగుంది, శివాలయం కడదామని అనుకున్నారు.
ఉమ్,
అది అక్కడ ఊర్లో కడదాం అనుకున్నారు.
ఉమ్,
అక్కడని ఈ నందులు చేయించారు అప్పుడు పూర్వం ఎప్పుడో, ఇప్పుడు కావాయి.
అవును.
మీరు జూమ్ చేసి చూపిస్తే ఆ నందులు ఇప్పుడు చేసిన నందులు అయితే కాదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ నందులు పెడితే తీసుకొచ్చి గ్రామంలో పెద్దలంతా తీసుకొచ్చి అప్పుడున్న వాళ్ళంతా తీసుకొచ్చి ఈ నందులు ఇటు తిరిగి ఉండేటి కావు, ఇటు తిరిగి ఉండేటి.
ఉమ్, ఉమ్,
ఇటు తిరిగి పెట్టేసిన తర్వాత అన్ని ఇటు పెట్టేసిన తర్వాత ఇక్కడ పెట్టేసి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. తెల్లారుజామున వచ్చేసరికి ఆ నంది అటు తిరిగి పెట్టిన నంది ఇటు తిరిగి ఉన్నాయి.
ఉమ్,
ఇదేంటి ఆశ్చర్యంగా ఉంది, అటు తిరిగి పెట్టాం కదా నందులు ఇటు ఎలా తిరిగి, ఈ ఒక్కరిద్దరు తిప్పేది కాదు కదా అనేది అనుకున్నారు. అనుకుని మళ్ళీ ఎందుకు మళ్ళీ అడ్డే తిరిగి ఉండాలి కదా, నందులు ఊరు తిరిగి ఉండాలని చెప్పి ఈ గోదావరి రోడ్డుకి ఇటు చూడడం కాకుండా ఇటు పెట్టాలని మళ్ళీ ఇటు తిప్పారు వాడిని.
ఉమ్,
ఆ రెండోసారి కూడా వచ్చినప్పుడు కూడా సేమ్ మళ్ళీ మరుసటి ఆ రోజు అలాగే మళ్ళీ మరుసటి వచ్చేసరికి మళ్ళీ నందులన్నీ ఇటు తిరిగేసి ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అంటే అనుకున్నారు అప్పుడు పెద్దలు, అప్పుడున్న అయ్యగారు అందరూ ఆ నందీశ్వరుడు ఆ శివుడు తిన్నంగా ఆ గోదావరిని చూస్తూ ఉండాలి, గంగమ్మతలను చూస్తూ ఉండాలని ఆ నందులు అటు తిరిగి ఉన్నవి అని చెప్పి అప్పుడున్న మన పెద్దలు వీళ్ళందరూ కూడా మాకు చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
ఇప్పుడు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇక్కడ చాలాసార్లు సందర్భంలో షెడ్లో వేసాము, కానీ గాలిదుమ్ములు రావడం వల్ల ఇగో ఇవన్నీ ఎగిరిపోయి ఇదైతే ఉండేటి. ఈసారి మేము దుమ్మున యూత్ అందరూ మంది కూడా తెలుసుకొని ఈ పెద్ద గ్రామ పెద్దలు ఈ యొక్క చరిత్రను కొంత తెలిపించి రీసెంట్గా స్వామివారికి ఇక్కడ చేసి దీన్ని డెవలప్మెంట్ చేద్దామని ఆలోచన ఉంది. ఈ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమానికి కూడా మాకు మా ఇక్కడ ఈ గ్రామంలో పురాతన చదువుకుని వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ తెలుసుకొని అప్పుడు వాళ్ళు, అంటే నేను పుట్టకముందు, నేను 1991 నేను పుట్టాను, 1989 ముందు వాళ్ళు 70s batch 80s batch వాళ్ళు మీరు అక్కడ చేస్తున్నారా, అది మా తాతగారు ఎలా చెప్పేవారు, మా నాన్నగారు ఎలా చెప్పేవారు, వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తుంటే నాకు ఒక ఎంత ఏంటి వీళ్ళంతా ఎక్కడో నాకు తెలియదు, నాకు మేము అదంతా మేము మా ఊరే అందరం ఆ దుమ్మన వాళ్ళమే, అప్పుడు ఇలా జరిగేది అని చెప్తా ఉంటే మాకు ఆశ్చర్యం కలిగి మేము ఏదో చిన్నగా ఒక 10,000 పెట్టి ఒక చిన్న షెడ్ వేసి దేవుడికి పెడదాం అనుకుంటే ఈరోజు అది వాళ్ళందరూ ఎంత అంత వాళ్ళు ఒక్కొక్కసారికి ఒక్క మెసేజ్ పెడితేనే అందరూ కలిసి దగ్గర దగ్గర 1 లక్ష రూపాయల దాకా దీన్ని డొనేట్ చేశారు. దాంతో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా నడిపిస్తూ ఉన్నాము. ఈ నందులకి ఈ వినాయకుడు కూడా, ఈ మధ్యలో ఉన్న చెక్కది వినాయకుడిది, ఈ వినాయకుడు కూడా గోదావరి వచ్చి ఇక్కడే ఆగింది, తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది రీసెంట్గానే ఒక 7-8 సంవత్సరాల క్రితం జరిగింది ఇది. ఈ వినాయకుడు మాత్రం 7 సంవత్సరాల క్రితం వచ్చింది, ఒక చెక్క వినాయకుడిది వచ్చి అది కూడా వచ్చి వచ్చి ఇక్కడే ఆగింది గోదావరికి వచ్చి. గోదావరి వస్తే ఇక్కడ దాకా వస్తుంది మాకు. ఒక సందర్భంలో ఈ నందులు కూడా మునిగిపోతూ ఉంటాయి, గంగమ్మ తల్లి వచ్చి ఈ నందుల్ని తాకి వెళ్తూ ఉంటాయి. దీన్ని డెవలప్ చేయాలి, ఇలాంటి పురాతనమైన దాన్ని డెవలప్ చేయాలి. చేసి కార్తీక మాసం వచ్చిందంటే ఇక్కడికే వచ్చి దండలు అందరూ వచ్చి స్నానాలు చేసి ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు. ఇవాళ కూడా కార్తీక మాసంలో ఆఖరి ఘట్టంగా చాలా పూజలు, నేను అభిషేకాలు కూడా. రామాయణం ప్రకారం సాక్షాత్తు పర్ణశాల సీతమ్మవారిని అక్కడి నుంచి రామనాసు తీసుకెళ్ళడం అని అంటే ఇక్కడ యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు ఈ ఊరు గ్రామంలో కొంత దెబ్బలేసింది. ఆ దెబ్బలు వేసిన తర్వాత ఈ దుమ్ము దుమ్ములు వేయడం వల్ల ఎక్కువ దుమ్ములు అవుతుంది. అప్పటి నుంచి ఈ గ్రామాన్ని దుమ్ముగూడెం అని పేరు కూడా పెట్టున్నారు. ఈ గ్రామాన్ని దుమ్ముగూడెం పేరు ఎలా వచ్చిందంటే మాకున్న పూర్వీకుల పెద్దలు అందరూ కూడా దుమ్ముగూడెం ఎందుకే వచ్చిందని చెప్పి ఈ గ్రామంలో కూడా మీరు ఒక లెక్కను చూసుకున్నట్టే అటు భద్రాచలం కానీ ఇక్కడ పర్ణశాల కానీ, ఈరోజు ఇక్కడ దుమ్ముగూడెం ఇక్కడ ఆత్మారాం టెంపుల్ కూడా ఉన్నది. ఇక్కడ ఆ పర్ణశాల టెంపుల్ని మనం అక్కడ శ్లోకరాముడు అయితే ఈ దుమ్ముగూడెం అంటే ఆత్మారాం టెంపుల్ని ఆత్మారాముడు అని అంటారు. ఈ ఆత్మారాం ఈ మూడు టెంపుల్ కూడా ఇండోమెంట్ పరిధిలోనే ఉన్నాయి, ఇండోమెంట్ వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇక్కడున్న ఈ లోపల ఇప్పుడు వచ్చినటువంటి భద్రాచలంలో వచ్చినటువంటి ఆ పిఓలు వాళ్ళు వచ్చి అక్కడ వచ్చే అధికారులు ఈ రాముడిని కొంత నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేది వాస్తవ రూపంలో కనిపిస్తూ ఉంది. నిజంగా వాళ్ళు అక్కడ పెట్టే గుడికాడ పెట్టే స్లాట్స్ ఇవన్నీ కూడా వాళ్ళ చరిత్రను అక్కడ కరెక్ట్గా పెట్టగలిగితే ఈ రాముడు కూడా అభివృద్ధి జరుగుతుంది. ఆత్మారాం కళ్యాణం రాముల వారిది అక్కడ భద్రాచలం రాముల సన్నిధిలోది, ఇక్కడ పర్ణశాల రాముల సన్నిధిలో ఒకే రోజు జరుగుతుంది కళ్యాణం. కానీ ఇక్కడ కళ్యాణం మాత్రం ఆ రోజు జరగదు. ఆ కళ్యాణం జరిగిన తర్వాత ఒక నాకు ఈ వారం తర్వాత 10 రోజుల తర్వాత ఇక్కడ రాముడు కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం కూడా అక్కడ భద్రాచలం బోర్డు వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి చేసి వెళ్తారు. భద్రాచలం ఆత్మ టెంపుల్ బోర్డులో వచ్చి చేస్తారు. అప్పుడు గుర్తుంటుంది కదా వాళ్ళకి, గణేష్ ఈ ఆత్మారాముడికి ఆస్తి లేదని కాదు, సుమారు 100 ఎకరాల భూమి ఈ ఆత్మారాముడికి ఈ మండలంలో ఉంది. అది అన్ని ప్రాంతంలో ఒక 20-30 ఎకరాలు కనిపిస్తుంది, మిగతా అంతా కూడా అన్ని ప్రాంతంలో ఉంది. దాన్ని చాలాసార్లు మేము పోరాడాం.
వెళ్ళి ఆ గ్రామాల్లో కూడా వెళ్ళి ఈ భూమి ఆత్మ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కానీ మేమే కౌలు చేస్తాం, మేమే తీసుకుంటాం, మేము ఎవరికి ఇవ్వమని అంటున్నారు. ఆ కౌలు డబ్బులు కూడా సరిగ్గా తీసుకోవట్లేదు అనేది ఉన్నది. ఇవన్నిటి కూడా దృష్టి సారించి ఇక్కడున్న పిఓ గారు ముందు వచ్చిన నూతనంగా కూడా ఒక కొత్త పిఓ గారు వచ్చారని తెలిసింది. ఈసారైనా కూడా ఈ ఆత్మారాం టెంపుల్ని డెవలప్ చేయాలని చెప్పి గ్రామస్తులుగా మేము కోరుకుంటాం. ఇక్కడ పూజ చేసుకున్నారు అని పురాణాలు చెప్తా ఉన్నాయి. ఆ పురాణాల ప్రకారం ఇలాంటి వాటిల్ని మీరు ఇంత పురాణ వాటిని మీరు ఛానల్ ద్వారా బయట తీసుకొస్తున్నారంటే నిజంగా అభినందనీయం. ఇది మీ ద్వారా అయినా సరే ఈ ప్రజలకి ఇవన్నీ తెలుస్తాయని ఆశిస్తూ ఉన్నాం. స్వామి శరణమయ్య.
ఈ దారి పొడవుగా కనిపిస్తున్న రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఇప్పటి కాలంలో వేసినవి కాదంట, బ్రిటిష్ కాలం నాటి రాళ్ళని అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ స్వామివారి మాటల్లో మనకు కనిపిస్తున్న వెనక కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ గురించి అయితే పూర్తి వివరాలు అయితే చెప్పారు కదండి. నేను చెప్తే ఒక విధంగా ఉంటుంది, కానీ గ్రామస్తులు వాళ్ళు అనుభవంతో చెప్తారు, వాళ్ళు అంతా చూసిందే చెప్తారు కాబట్టి చాలా వివరంగా అయితే చెప్పారని నాకైతే అనిపించింది. ఇక్కడ అవశేషాలు కూడా చూసేద్దాం. అక్కడి నుంచి మనం చూసేస్తే కొంచెం ముందుకు అలా వచ్చేస్తే రాళ్ళు చూసుకోవచ్చు. రాళ్ళు కూడా బ్రిటిష్ కాలం నాటి రాళ్ళని అయితే చెప్తా ఉన్నారు. మీకు కనిపిస్తున్నాయి కదండి, దారి చూడండి ఎంత బాగుందో. ఇంకా గోదావరి నది చూసుకోవచ్చు మనం. స్వామివారు చెప్పారు కదా దీని పూర్తి వివరాలు. ఇక్కడ చూసుకుంటే ఈ విధంగా అయితే వ్యూ కనిపిస్తుందండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ పర్ణశాలకు వచ్చే వాళ్ళైతే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా చూసి వెళ్ళండి. ఇది దుమ్ముగూడెంలో మనకు పర్ణశాల వెళ్ళే దారిలో అయితే ముత్యాలమ్మ టెంపుల్ది ఒక ఆర్చ్ అయితే కనిపిస్తుంది. అక్కడ మనం చూసుకొని అయితే రావచ్చు. చాలామంది స్వాములు కూడా చూడండి ఇక్కడైతే స్నానాలు కూడా చేస్తూ ఉన్నారు పవిత్రమైన గోదావరి నదిలో అయితే. బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంతటి గొప్ప చరిత్ర అయితే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకైతే ఉందండి. నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం అన్నమాట ఇదైతే. చూసుకోవచ్చు మనం, చాలా బాగుందండి. ఇక్కడ నుంచి అయితే మనమైతే పర్ణశాలకైతే బయలుదేరదామండి.